తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
కనులు తెరిచిన క్షణం నుండి కుటుంబం కోసం, బంధం కోసం, బాధ్యత కోసం, తన బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కని అహర్నిశలు వారి కోసం శ్రమించి తన కుటుంబాన్ని నందనవనంగా మార్చే స్త్రీమూర్తులందరికీ కూడా మనం టీవీ తరపు నుండి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా ఒక స్పెషల్ పర్సన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. వారెవరో తెలుసుకోవాలంటే ప్లీజ్ కమ్ ఆన్.
శివంగివే తలవంచే మగ జాతినికే.
సో మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, ఈరోజు ఒక స్పెషల్ పర్సన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను అని. వారెవరో కాదు, she team ACP Prasanna Lakshmi గారు. మరి వారితో మాట్లాడేద్దాం, ఇంకెందుకు ఆలస్యం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మ్యామ్, ముందుగా మీకు అలానే షీ టీంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మా తరఫున అండ్ హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున కూడా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మ్యామ్, మనం చూస్తూ ఉంటే మీరు మీ కెరియర్లో చాలా అంటే చాలా కేసెస్ చూసే ఉంటారు కదా, అంటే ఆడవాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు అనే దాని మీద. అయితే ఇప్పటి వరకు మీ కెరియర్లో మర్చిపోలేని కేస్ అండ్ మళ్ళీ ఇలాంటి కేసు రిపీట్ కాకూడదు అనుకునే కేసు ఏదైనా ఉందా? దాని గురించి చిన్న డీటెయిల్స్ ఏమైనా?
అంటే మాకు ఎలా ఉంటాయంటే ఈచ్ అండ్ ఎవ్రీ కేస్ కూడా అదొక సపరేట్ కేసే ఉంటుంది, దాని కంటెంట్ కూడా అట్లానే ఉంటాయి. జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్, మాకు ఒక 6 months back వచ్చింది ఇది. ఆల్మోస్ట్ జూన్ లాస్ట్ ఇయర్ జూన్ ఆ టైంలో వచ్చింది. అమ్మాయి బై ప్రొఫెషన్ ఒక డాక్టర్. సో అమ్మాయి అంతకుముందు కాలేజ్లో ఉన్నప్పుడు ఒక అతనితో ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. But because of difference of caste, ఆ డిఫరెన్స్ వల్ల మ్యారేజ్ అవ్వలేదు. ఆ అమ్మాయికి అంతలోపు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వేరే అబ్బాయితో మ్యాచ్ ఫిక్స్ చేశారు. బట్ మీన్ టైం ఆ అమ్మాయి అతనికి చెప్పలేకపోయింది, నాకు ఇట్లా పెళ్ళి అయ్యింది అని చెప్పలేకపోయింది అమ్మాయి. తర్వాత తర్వాత సడన్గా ఈ అమ్మాయికి మ్యారేజ్ ఫిక్స్ అయిపోవడం, పెళ్లి జరిగిపోవడం జరిగింది. ఆ అబ్బాయికి ఇంకా అది నోటీస్లో లేదు. ఆ విషయం అతనికి ఇంకా తెలియాలి. ఎట్లానో వాళ్ళ బ్రదరో ఎవరో డేర్ చేసి చెప్పారు. అతను దాన్ని తీసుకోలేకపోయారు. థ్రెటనింగ్ మెసేజ్ పెట్టడం. ఆ అమ్మాయి పెళ్ళైన 15 డేస్కి అతను థ్రెటన్ చేయడము, నేను వస్తాను అందరికీ చెప్పేస్తాను అని ఇట్లాగా థ్రెటన్ చేయడం మొదలుపెట్టాడు. ఇంకా ఆ అమ్మాయి ఏం చేయాలో తెలీదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిండి ఆహారం మానేసి అసలు నిద్ర కూడా పోకుండా ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలో మన దగ్గరకు వచ్చారు. సో మళ్ళీ మేము ఆ అబ్బాయిని కూడా పిలిపించి మళ్ళీ కౌన్సిలింగ్ ఇచ్చి, ఎందుకంటే అతనిది కూడా ఒక సైడ్ నుండి చూస్తే చాలా తప్పు ఆ అమ్మాయిని అట్లా థ్రెటన్ చేయడం. బట్ అతను కూడా చాలా డిప్రెషన్లో ఉన్నాడు. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళ ఫాదర్ని మదర్ ఇద్దరు కూడా టీచర్స్ పిలిపించి ఈ ఇష్యూని మళ్ళీ సాల్వ్ చేసాము. ఆ అబ్బాయి మళ్ళీ నార్మల్సీకి వచ్చాడు. మళ్ళీ ఆ అమ్మాయి జోలికి వెళ్ళనని రాసిచ్చాడు. అదొక కేసు. ఇంకో కేసులో ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, వాళ్ళ హస్బెండ్తో కలిసి ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఒక మేడ్ పనిచేస్తుంది. హస్బెండ్ బై ప్రొఫెషన్ ఢిల్లీలో వర్క్ చేస్తాడు. ఇక్కడ వాళ్ళ మదర్ ఇన్లాతో కలిసి ఉంటుంది ఆ అమ్మాయి. సడన్గా ఆ అమ్మాయికి ఒక లెటర్ వచ్చింది. ఆ అమ్మాయి లేనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఓన్ మదర్ దగ్గరికి వెళ్ళిపోయింది. మదర్ ఇన్లాకి లెటర్ వచ్చింది. ఆ మదర్ ఇలా నార్మల్గా ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఆమెకి ఏముందంటే, I've seen your entire body, I know each and every mole on your body and అని ఆ అమ్మాయి యొక్క బాడీ పార్ట్స్ని అంతా ఒక పోయటిక్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, నేను నాకు సో అండ్ సో టైంలో ఈ డేకి 2 lakhs rupees ఇవ్వాలి, మీరు ఎవరితో పంపించాలి, ఎలా పంపించాలి అదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, but you have to give and not to disclose this thing to anybody అనేసి మెసేజ్ చేశాడు. ఆ అమ్మాయి చాలా భయపడిపోయి వాళ్ళ మదర్ ఇలా వాళ్ళ అబ్బాయికి చెప్పింది. ఫస్ట్ ఈ అమ్మాయికి చెప్పలేదు, భయపడతారని. మళ్ళీ అతను కూడా ఢిల్లీ నుండి వచ్చేసి మళ్ళీ వాళ్ళందరూ ధైర్యం కూడబలుకొని మన దగ్గరకు వచ్చారు. మళ్ళీ ఆ లెటర్ చూస్తే దాంట్లో మొత్తం ఇంగ్లీష్లో టైప్ రైటర్తో టైప్ చేసుకొని తీసుకొచ్చారు printout. Only clue is that లాస్ట్లో ఎండ్లో చేత్తో రాశాడు, ఈరోజు ఈ టైంకి ఇక్కడ నేను చెప్తాను అనేది. ఆ ఒక్క క్లూనే ఉంది. సో మనం అది పోస్ట్లో వచ్చింది బై పోస్ట్ అని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాం. పోస్ట్ ఆఫీస్లో కెమెరాస్ ఏవి వర్క్ చేయట్లేదు, ఆ ఏరియాలో ఎక్కడా క్యాంప్స్ లేవు. చాలా కష్టపడి అన్నీ వెతికి వెతికి ఇట్లా కాదు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళ డీటెయిల్ ఎవరెవరు ఉన్నారని, మళ్ళీ వాళ్ళ బాత్రూంలో ఏమన్నా చూశాను అంటే బాత్రూంలో తీసుకున్నాను అని చెప్పాడు వాడు కెమెరా పెట్టి. ఆ ఛాన్స్ లేదు వాళ్ళకి. మళ్ళీ ఎంక్వైరీ చేసి ఆ రిలయబుల్ సోర్సెస్ ఏమున్నాయని చూసి ఆ మెయిడ్ వాళ్ళ హస్బెండ్ ఏమన్నా ఉండొచ్చు అనే దాంట్లో డ్రైవర్ అయినా ఉండొచ్చు, ఇతనైనా ఉండొచ్చు అని చెప్పి, ఎందుకంటే లెటర్లో అతను డ్రైవర్ ద్వారా, మెయిడ్ ద్వారా, లేదా నేను చెప్పిన అతని ద్వారా అని చెప్తున్నాడు.
అవును.
మా టీమ్స్ పెట్టి ఫాలో చేయించి పట్టుకొని వచ్చాం. So
ఇంతకెవరు మ్యామ్ అంటే వాళ్ళిద్దరిలో?
maid husband, he happens to be a try, అంటే అతను ఇంకా డైరెక్ట్ అండ్ పోలీస్ సారీ ఈ సినిమా ఫీల్డ్లో వెళ్ళాలనుకుంటున్నాడు. వాడికి సోర్స్ సరిపోవట్లేదు, పిల్లల్ని చదివిస్తున్నాడు, అన్నీ బాగానే ఉంది, కానీ లాస్ట్లో ఈ అప్పులు ఎక్కువ అవడం, వక్రబుద్ధి పట్టడం వల్ల ఇంకా వీళ్ళు డబ్బులు ఉన్నాయి అనే దాంట్లో వచ్చి తీసుకున్నారనమాట కేసు.
ఓహ్!
అలా చేశారు, సాల్వ్ చేశాం. సో ఇవన్నీ మాకు కొంచెం టఫ్, డిఫికల్ట్ టాస్క్స్.
అవును. అంటే ఒక ఉమెన్ అనగానే తన చుట్టూ కొన్ని బంధాలు అనేవి చుట్టుముట్టేస్తూ ఉంటాయి. ఆ బంధాల మధ్యలోనే ఒక ఆడపిల్ల బ్రతుకుతూ ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక ప్రాబ్లం తను ఏం ఫేస్ చేసినా కానీ అది చెప్పుకోలేని సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ బ్రదర్కి కానీ మదర్కి కానీ చెప్పుకోలేరు. అండ్ ఇక్కడ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేపాటికి కూడా వాళ్ళు చాలా విషయాల్లో ఓపెన్ అవ్వలేరు. బట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఒక ఉమెన్ అంటే బంధాల్ని అన్నిటినీ వదిలి డేర్ చేసి తనకి న్యాయం కావాలి అని మీ దగ్గరకు వచ్చిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా? అండ్ అదేంటి మ్యామ్ ఆ సిచ్యువేషన్?
చాలాసార్లు వస్తారండి. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్కి తెలిస్తే ఫ్యామిలీలో తీసుకోలేరు, అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. బ్లాక్మెయిలింగ్కి దిగుతారు, చాలా వరస్ట్ కేసెస్ ఉంటాయి. అంటే మనతో కలిసి ఉన్నప్పుడు చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళే జస్ట్ కొంచెం డిటాచ్మెంట్ వచ్చేసరికి వాళ్ళలో రాక్షసత్వం అనేది మనం చూస్తాం. ఆ రాక్షసత్వాన్ని వాళ్ళు ఎంత దాకా ఉపయోగించుకుంటారంటే ఆ అమ్మాయిని కంప్లీట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాయి, దానిలోంచి బయటికి రాదు, సూసైడల్ టెండెన్సీ ఉంటుంది ఆ అమ్మాయిలో. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చి మన దగ్గర వచ్చినప్పుడు మన ఉమెన్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళు మాట్లాడతారు, మొత్తం ఆ అమ్మాయిని కన్సోల్ చేస్తారు. ఇప్పుడు కావాలనుకుంటే మన కౌన్సిలర్స్ ఉంటారు భరోసా సెంటర్లో, వాళ్ళతో కూడా మాట్లాడించి ఆ అమ్మాయిని నార్మల్గా తెచ్చి ఆ అమ్మాయి యొక్క హరాస్మెంట్ ఎలాంటిది, ఎలా పరిచయం, అవన్నీ డీటెయిల్స్ అన్నీ తీసుకుని మనం వాళ్ళకి కావాల్సిన న్యాయం అనేది చేస్తామండి.
మ్యామ్ అంటే she team వచ్చేసేపాటికి she team కేవలం మార్నింగ్ టైంలోనే వర్క్ చేస్తుందా అండ్ నైట్ టైం కూడానా?
లేదండి, 24/7 she team work చేస్తుంది.
24/7. అండ్ అంటే నైట్ టైంకి వచ్చేసేపటికి ఉమెన్స్ మాత్రమేనా లేదంటే జెంట్స్ ఇద్దరు కలిపి?
మెన్ ఉమెన్ అందరూ ఉంటారు, టీం అంతా కలిసి ఉంటుంది. ఒక టీమ్ ఆఫ్ 5 మెంబర్స్ ఉంటారు, అందరూ కలిసి వర్క్ చేస్తుంటారు.
అంటే మ్యామ్ ఇప్పుడు ఒక ఆడపిల్ల నైట్ టైం బయట తిరుగుతుంది అంటే చాలామంది తప్పుగానే ఈ సమయంలో ఆమెకి వర్క్ ఏంటి, ఈ సమయంలో పని ఏంటి అంటూనే ఉంటారు. ఎక్కువ లేడీస్ మీద కూడా ఇన్సిడెంట్స్ అనేవి కూడా నైట్ టైంనే జరుగుతూ ఉన్నాయి కదా. దీన్ని బేస్ చేసుకుని అసలు మనం ఎలా చూడాలి అంటారు? అంటే బయట సమాజం గురించి పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఎలా ఆలోచిస్తారు?
అట్లా ఏం లేదండి. నైట్ టైంలో కూడా ఇప్పుడు నైట్ షిఫ్ట్స్లో కూడా అందరూ పనిచేస్తుంటారు. మనకి సెక్యూరిటీ అనేది మనమే చూసుకోవాలండి. బయట నుండి పోలీస్ ఎట్లా అయినా 24/7 అవైలబిలిటీలోనే ఉంటుంది. In case if they feel any insecurity, వెళ్తూ ఉన్నప్పుడు కానీ, ఏదైనా బస్ స్టాండ్లో నిలబడ్డప్పుడు కానీ, ఏదైనా ఇన్సెక్యూరిటీ వాళ్ళు ఫీల్ అయినప్పుడు వెంటనే డయల్ 100 చేయొచ్చు. మన పోలీస్ నెంబర్ అది.
అవును మ్యామ్.
ఎనీవేర్ ఇన్ ఇండియా అది వర్క్ చేస్తుంది. మన వాళ్ళు పెట్రోకాస్ కానీ బ్లూ కోల్ట్స్ కానీ వితిన్ 10 minutes, 5 to 10 minutes మధ్యలోనే వచ్చేస్తారు.
కంప్లైంట్ రాగానే వెంటనే వాళ్ళు అసైన్ చేస్తారు, వాళ్ళు వచ్చేస్తారు, ఏరియాని బట్టి వచ్చేస్తారు. అది కాకుండా మనకి she team 24/7 number ఉంది, వాట్సాప్ నెంబర్ ఉంది, జస్ట్ దానికి డయల్ కూడా చేయగలచ్చు. 9490616555 అని ఈ నంబర్ సర్వీసెస్ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది కాకుండా మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ, స్నాప్చాట్స్లో కానీ, లేదు ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, జీమెయిల్ ద్వారా ఇవన్నీ కూడా సర్వీసెస్ ఉంటాయి. ప్లస్ డైరెక్ట్గా ఎట్లా అయినా రావచ్చు.
జెంట్స్ వచ్చేసేపాటికి అంటే షీ టీంలో లేడీస్ ఉన్నారు, ప్రాబ్లమ్ని ఈజీగా చెప్పుకోవచ్చు లేడీస్ వచ్చి. కానీ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో అవైలబుల్ లేనప్పుడు జెంట్స్తో షేర్ చేసుకోవాలి అన్న సిచ్యువేషన్ వస్తే కనుక వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు వీళ్ళని అండ్ ఏ విధంగా రెస్పాండ్ అవుతారు?
యాక్చువల్లీ she team అనేది విక్టిమ్ సెంట్రిక్ అండి. Safety for her is ensured she team అంటేనే. సో ఉమెన్ ఆఫీసర్స్కి కూడా మనం జెండర్ సెన్సిటైజేషన్ చేసే పెడతాం. విక్టిమ్స్ అన్నప్పుడు వాళ్ళని విక్టిమ్ సెంట్రిక్తోనే చూస్తాం కానీ అమ్మాయి కదా అనేసి మేల్ ఆఫీసర్ నేను అనేసి డామినేషన్ ఏమీ ఉండదు. It is his duty to take care of her problem. And every time మనకి ఒక ఉమెన్ ఆఫీసర్ కంపల్సరీ అవైలబుల్ ఉంటారు. మీకు వచ్చినప్పుడు చూసే ఉంటారు, రిసెప్షన్లో ఒక ఉమెన్ ఉన్నారు, ఈచ్ టీంలో ఒక ఉమెన్ కంపల్సరీ ఉంటారు.
అవును
ఇంకా టీమ్స్ కూడా హెడెడ్ బై ఉమెన్ ఎస్ఐ కూడా ఉన్నారు.
మ్యామ్, అంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో మనం ఇంతకుముందు చూసే ఉంటాము, పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీస్ వాళ్ళు కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తారు, వాళ్ళ స్లాంగ్ కావచ్చు ఇబ్బందిగా అనిపిస్తుంది అంటారు. అంటే షీ టీమ్కి వచ్చేసేపటికి ఇక్కడ కూడా వాళ్ళు working ఉంది కాబట్టి
she టీమ్స్లో ఇప్పుడు దాకా అలాంటి కంప్లైంట్ ఎప్పుడూ రాలేదు, ఎప్పుడు కూడా రాదండి. ఎందుకంటే మీరు చూస్తే కూడా షీ టీంలో కూడా అంత సివిల్ డ్రెస్లో ఉంటుంది, పోలీస్ ఎన్వైరన్మెంట్ లాగా ఉండదు అసలు. మనం వర్క్ చేసేదే మన దగ్గర వచ్చే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉండి వాళ్ళ మూడ్స్ అన్నీ పాడైపోయి వాళ్ళు చాలా డిస్ట్రెస్లో ఉండి వస్తుంటారు. అట్లాంటిది మనం రాగానే వాళ్ళతో ఒక విరుద్ధమైన ప్రవర్తన పెట్టామనుకోండి, ఇప్పుడు దాకా మీరు she team interview కోసం కూడా వచ్చి ఉండరు, బ్యాడ్గా మొత్తం పబ్లిసిటీ అయ్యి ఉండేది.
అవును అవును, ఖచ్చితంగా.
అట్లాంటిది ఇప్పుడు దాకా లేదు, ఇంకో ఇక మీదట కూడా రాదు. ఎందుకంటే మనం పనిచేసేదే ఆమె కోసం, ఆమె కోసం పనిచేసినప్పుడు ఆమె ప్రాబ్లం వినకుండా వెళ్ళు అని ఎట్లా చెప్పగలుగుతాము?
అవును అవును మ్యామ్, అంటే బేసిక్గా ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అనేవి అంటే ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఎక్కువ అవుతూ వస్తున్నాయి. హెరాస్మెంట్ కావచ్చు, లేదంటే లవ్ మ్యాటర్ అవ్వుండొచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా. అండ్ సోషల్ మీడియాలో కూడా వల్గర్గా మాట్లాడటం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటున్నాం. మెయిన్గా ఆడపిల్లలు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఏం చెప్పుకోవచ్చు అంటారు?
రీజన్ అంటే ఒకటంటే మెయిన్గా చెప్పడం అంతా ఇన్స్టా అయిపోయిందండి. ఇన్స్టంట్ ఫ్రెండ్షిప్ ఇన్స్టంట్గానే ఉంటున్నాయి.
అసలు లాంగ్ రన్లో తీసుకుంటే మన ఫ్యామిలీకి మించి మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. మన ఫ్యామిలీలో మనం మనల్ని మన కోసం తీసుకునే కేర్ బయట ఎవరూ తీసుకోరు. మనం ఏదో ఫేక్ ఫ్రెండ్షిప్ బయట నుండి ఒక పరిచయం ఉన్నాడు అని చెప్పేసి నమ్మేస్తున్నాము, ఒక ఫ్రెండ్ అని నమ్మేస్తున్నాము, లేదు చాలా క్లోజ్ రిలేటివ్ అని నమ్మేస్తున్నాం. కానీ చాలామంది ప్రేమ అనే చిన్న వర్డ్ చాలా ప్రపంచాన్నే మార్చేస్తుంది యాక్చువల్గా.
అవును.
కానీ తల్లిదండ్రులు మించిన ప్రేమ ఎవరు ఇవ్వరు, తల్లిదండ్రులు చూపించే కేర్ ఎవరు ఇవ్వరు. మనం ఒకసారి పుట్టిన తర్వాత లాస్ట్ వరకు కూడా మన ఫ్యామిలీ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మీరు చూడండి, ఎక్కడైనా సరే ఆ రిలేషన్షిప్ సర్వైవ్ అవుతుంది. వాళ్ళ యొక్క కెరీర్గా గ్రాఫ్ కానీ వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఆనందాలు చూడొద్దు, మనం పెద్ద ఆనందం అనేది ఫ్యామిలీతో కలిసి ఉన్నప్పుడే ఉంటుంది.
మనం చూసుకుంటే జాబ్ చేసుకునే ఉమెన్స్ ఓకే, వాళ్ళ టైమింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. యూఎస్ టైమింగ్స్ అంటారు, ఇండియన్ టైమింగ్స్ అంటారు. లేట్ నైట్ ఇంటికి రావడం అనేది కామన్, దాన్ని మనం అడ్డుకోలేము. కానీ చాలామంది పబ్స్ అని లేదంటే ఇతర ఇతర కల్చర్కి అలవాటు పడిపోయి ఆ లేట్ నైట్ వాళ్ళ డ్రెస్సింగ్ ఏదో ఒక విధంగా మనకి కంటపడుతూనే ఉంటారు మనం కొన్ని కొన్ని ఏరియాస్లో చూస్తుంటే. అంటే వీళ్ళ వల్ల కూడా ఎప్పుడు వర్క్ చేసుకొని ఇంటికి వెళ్ళే వాళ్ళ మహిళల మీద కూడా కొన్ని ఎఫెక్ట్స్ అనేవి పడుతూ ఉన్నాయి. సో దీన్ని ఎలా అరికట్టచ్చు అంటారు? వీళ్ళకి మనం ఎలా సమాధానం చెప్పడం?
అంటే మనం వాళ్ళ యొక్క ప్రైవసీని ఎప్పుడైనా సరే రెస్పెక్ట్ ఇవ్వాలి. కొంతమందికి కొన్నిట్లో ఆనందం దొరుకుతుంది, కొంతమంది ట్రెక్కింగ్ అంటారు, కొంతమంది మౌంటైనీరింగ్ అంటారు, కొంతమంది డిఫరెంట్ ప్లేసెస్కి విజిట్ చేయడము, హ్యాపీగా స్పెండ్ చేయడం ఇష్టపడతారు. బట్ అలాంటి వాళ్ళకు కూడా మనం సేఫ్టీ అనేది ఎన్ష్యూర్ చేస్తాము.
ప్రొవైడ్ చేయాలి.
వాళ్ళు కూడా మన దగ్గర ఎనీ టైం రావచ్చు. If they face any kind of harassment, even at work place harassment అయినా సరే we are taking care of them.
బేసిక్గా ఆడపిల్లలు తీసుకోవాల్సిన కేర్ ఏంటి? ముఖ్యంగా వాళ్ళు పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి?
బయటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనం వెళ్ళే దారి కానీ ఏది కానీ మనం వెళ్ళే అంటే ఇన్ కేస్ వాళ్ళు కాలేజ్కి వెళ్తున్నప్పుడు ఏ ఏ రకమైన ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందని చూసుకోవాలి. టైమింగ్స్ డిఫరెంట్ టైమింగ్స్లో ట్రాన్స్పోర్టేషన్ చెక్ చేసుకోవాలి. Even if they get late night అయినప్పుడు అనుకోండి, లేట్ నైట్ అవుతుంది అంటే ప్రీగా ప్లాన్ చేసుకొని ఉండాలి. అంటే ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. ఏదైతే బస్ ఎక్కుతున్నాం, బస్ కానీ ఆటో కానీ లేదా రైడ్ కానీ బుక్ చేసుకున్నామంటే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇంట్లో మెన్షన్ చేయాల్సింది కంపల్సరీ. అపార్ట్ ఫ్రమ్ that కొత్త ప్లేస్కి వెళ్తున్నామంటే ఆ ఏరియా ఎట్లా ఉంది, నేను విజిట్ చేసే ప్లేస్, కంపెనీ అయితే ఏ కంపెనీ, దాంట్లో ఎంప్లాయీస్ ఎట్లా ఉన్నారు, హోటల్లో స్టే చేస్తున్నాం, ఆ హోటల్ రేటింగ్ అవన్నీ చూసుకోవాలి. అన్నోన్ పర్సన్ని ఎంటర్ అవ్వకూడదు మన రూమ్లోకి. ఆ తర్వాత వెళ్ళినప్పుడు ఆ ఏరియా లోకల్ పోలీస్ స్టేషన్ ఆ డీటెయిల్స్ అన్నీ పెట్టుకోవాలి. SOS ఒక హాకే యాప్ ఉంది మన తెలంగాణ స్టేట్ పోలీస్ అయితే, అది యూస్ చేసుకుని SOS immediate response కోసం మన క్లోజ్ రిలేటివ్స్ ఆ ఏరియాలో మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళది డీటెయిల్స్ అవన్నీ పెట్టుకోవాలి. ఆ తర్వాత అన్నోన్ ఫ్రెండ్ రిక్వెస్ట్లు ఎప్పుడూ కూడా యాక్సెప్ట్ చేయకూడదు. మనకి ఈ మధ్యకాలంలో ఇన్స్టాంట్గా 1 month friendship, 2 months friendship, some mood change కోసం కూడా డిఫరెంట్ డేటింగ్ యాప్స్ యూస్ చేస్తున్నారు.
అవును. అవును.
అవన్నీ కూడా మన టెంపరరీగా మనకి ఆనందం ఇస్తాయి, కానీ లాంగ్ రన్లో అవన్నీ కూడా వేస్ట్ అండి. మనకి ఏదైతే ట్రస్టెడ్ రిలేషన్షిప్ ఉందో, మనం ఫేస్ టు ఫేస్ చూసి పెట్టుకున్న రిలేషనే ట్రస్టెడ్ ఉంటుంది. అంతేగాని ఫోన్లో సోషల్ మీడియా అంతా కూడా అవి not at all reliable. తర్వాత అన్నోన్ ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయకూడదు, అన్నోన్ పర్సన్స్తో ఫ్రెండ్షిప్ చేయకూడదు, అన్నోన్ లింక్స్ పైన క్లిక్ చేయకూడదు. మన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనకు తెలిసిన మన పర్సనల్ డేటా కానీ క్రెడెన్షియల్స్ ఏవి కూడా షేర్ చేయకూడదు. మెయిన్ ఫోకస్ మన కెరీర్ పైన పెట్టుకుంటే సరిపోతుంది.
మ్యామ్, యాక్చువల్లీ అంటే ఒక చిన్న విషయం, మనం she team మేము మీతో ఉన్నాము, మీకు ఏ సమస్య వచ్చినా మేమున్నాము అనే ధైర్యాన్ని మాకు ఇస్తుంది. అయినప్పటికీ కూడా ఒక ఆడపిల్ల బయటకు వెళ్ళి వస్తుంది, 24/7 తను మెంటల్గాను అలానే ఫిజికల్గా కూడా చాలా స్టేబుల్గా ఉండాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతి ఆడపిల్ల మెంటల్గాను ఫిజికల్గాను స్ట్రాంగ్గా ఉండి ఏ ప్రాబ్లంనైనా ఫేస్ చేయగలగాలి అంటే ఫస్ట్ తనని తాను ఏ విషయంలో ఇంప్రూవ్ చేసుకోవాలి?
కాన్ఫిడెన్స్ అండి. కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. కొన్ని మినిమం సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ కొన్ని నేర్చుకోవాలి. అవి నేర్చుకుని యాటిట్యూడ్ కూడా తనది, అంటే చిన్న చిన్న ఆనందాలు అనేవి ఉంటాయి. బట్ భ్రమలో మాయలో బతకకూడదు. రియాలిటీ ఏంటని చూసి దాని ప్రకారం ఉండాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న రీల్స్ అవి చేసుకుంటాం హ్యాపీనెస్ కోసం అది, కానీ ఆ రీల్సే ప్రపంచం అనేసి సినిమాల్లో యాక్షన్లో దాంట్లో సీరియళ్ళల్లో ఇప్పిస్తానని చెప్పి ఎవరంటే వాళ్ళని నమ్మడం అట్లాంటివి కాదు.
అవును.
రియాలిటీ ఏంటి అనేది తెలుసుకోవాలి, కాన్ఫిడెన్స్గా ఉండాలి. ఆ తర్వాత సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్, యాక్చువల్గా వరల్డ్ ఎట్లా నడుస్తుంది అనేది చూడాలి, బయట ఏం జరుగుతుంది అనేది, లోకల్లో మన అసలు ఏంటిది మన రియాలిటీ ఏంటనేది తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే సరిపోతుంది. మాయాలోకంలో మాత్రం సినిమాల్లో టీవీ సీరియల్లో జరిగినట్టుగా అయిపోతున్నాయని మాత్రం అనుకోకూడదు.
యాహ్! మీ దగ్గరకొస్తున్నాము అనగానే ఒకరు నన్ను అడగమని చెప్పారు ఒక క్వెషన్. అంటే కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయంట. ఒక కంప్లెయింట్‌ని మీ దగ్గరకొచ్చి రేస్ చేసినప్పుడు షీ టీమ్స్‌లో వెంటనే వాళ్ళు కేస్ ఫైల్ చేస్తారా? లేదంటే ఫస్ట్ నార్మల్‌గా సాల్వ్ చేయడానికి ట్రై చేసి ఇది అవ్వదు అన్నప్పుడు కేస్ ఫైల్ చేస్తారా? ఎందుకంటే ఫైల్ చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా ఇంటికొచ్చి చెప్తారంటే ఇప్పటికి 3 టైమ్స్ నన్ను అడిగారు ఇక్కడికి నేను వెయిట్ చేస్తున్నప్పుడు.
యాక్చువల్గా ఎవరైనా వచ్చి మన దగ్గర కంప్లైంట్ చేస్తారనుకోండి, దాంట్లో జెన్యూనిటీ అనేది చూస్తాం.
హ్మ్.
అంటే ఒక్కొక్కళ్ళు ఫాల్స్ కేసు కూడా ఇవ్వచ్చు.
హ్మ్. అవును.
అది రియలా జెన్యూనా ఫేకా అనేది మనం చూస్తామండి. In case if it is a genuine case అనుకోండి, ఆ టైప్ ఆఫ్ హరాస్మెంట్ చూస్తాం. ఒకళ్ళు ఫాలో అవుతూ ఉన్నారనుకోండి, దానికో ట్రీట్మెంట్. అన్నోన్గా కొంతమంది హెలూసినేషన్లో ఉంటాడు, అంటే మైండ్ కొంచెం డిస్టర్బ్ అయి ఉన్న టైంలో ఒక లేడీ వచ్చారు, డిఫరెంట్ డిఫరెంట్ బైక్ నంబర్లు, ఆటోల నంబర్ అట్లా తీసుకొచ్చారు. నన్ను కంటిన్యూస్గా ఫాలో చేస్తున్నారు అంటున్నారు. అవి మామూలుగా మన పక్క నుండి వెళ్ళినా కానీ తనని ఫాలో చేసినట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళవి అవన్నీ జెన్యూనిటీని చూసేసి దానిపైన యాక్షన్ తీసుకుంటాం. అంతేగాని రాగానే కేసు బుక్ చేయడం అనేది ఉండదు.
అండ్ మ్యామ్, అంటే చాలా వరకు మనకి వచ్చిన కేసెస్ అనేవి ట్రూ అయి ఉండొచ్చు. కొన్ని కొన్ని ఫేక్ కేసెస్ కూడా వస్తాయి. ఎందుకంటే ఏదో ఒక ఇంటెన్షన్తో ఆ అబ్బాయిని మనం మాట వినట్లేదు, సో మనతో ఉండేలా చేయాలి, దేనికి ఏదో ఒక రీజన్తో కంపల్సరీ ఫేక్ అనేది వస్తూ ఉంటుంది కదా. సో దీన్ని మీరు ఎట్లా డీల్ చేస్తారంటే ఇలాంటి కేసెస్ ఏమైనా వచ్చాయా?
వస్తే దాన్ని మనం జెన్యూనిటీని బట్టే డీల్ చేస్తామండి, అంతేగాని ఫేక్ అది ఇది అనేది ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీ కేస్ చెప్పాను కదా, it's unique itself. So దాని ప్రకారం ఆ అమ్మాయి జెన్యూనిటీ అంటే జస్ట్ మనం అన్నీ తీసుకొచ్చిన ఆధారాలన్నీ చూసిన తర్వాతే యాక్షన్ తీసుకుంటాం.
ఎంక్వైరీ చేసుకున్నాక. యా మ్యామ్, ఉమెన్స్ డే సందర్భంగా లాస్ట్గా మహిళలందరికీ కూడా మీ నుండి ఏం చెప్పబోతున్నారంటే ఎనీ ఇన్సిడెంట్ గురించి, ఏదైనా విషయం గురించి వాళ్ళు ఎలా ఉండాలి, ప్రపంచంతో పోటీ పడుతున్నారు, ఇప్పుడు అబ్బాయిలతో సమానంగా పోటీ పడుతూ వెళ్తున్నారు కాబట్టి మీరిచ్చే ఇన్స్పిరేషన్ ఏంటి వాళ్ళకి?
నేను ఇచ్చే ఇన్స్పిరేషన్ అంటే ఒకటేంటంటే స్ట్రాంగ్గా ఉండాలి, కాన్ఫిడెన్స్గా ఉండాలి. రియల్ లైఫ్లో సిచ్యువేషన్కి తగ్గట్టుగా మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. అంత హెలూజినేషన్ లాగా కాకుండా మన యొక్క will power అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఈరోజు ఈ టైంలో ఏది చేయాలో అదే చేయాలి. Now and ఇప్పుడే, now are never అనే పాలసీలో ఉండాలి. అనవసరంగా ఫేక్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయకూడదు. అన్నోన్ ఫ్రెండ్ రిక్వెస్ట్లు, అసలు సోషల్ మీడియాకి దూరంగా ఉంటేనే చాలా మంచిది. ఇవాళ రేపు మనకి సైబర్ క్రైమ్ జరుగుతున్నాయి అన్నీ కూడా ఈ ఫేక్ లైక్ ప్రామిసెస్, అంటే 5 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి 50 రూపాయలు వస్తాయని, అంటే 100 రూపీస్ కానీ 1000 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే 10,000 అని ప్రామిస్ చేస్తూ ఉంటారు. అట్లాంటివన్నీ మన యొక్క దురాశ, మన ఆశని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నట్టే. సో అన్నోన్ లింక్స్ కానీ అన్నోన్ ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్లు కానీ యాక్సెప్ట్ చేయకుండా మన యొక్క కష్టం మీద ఆధారపడి ఏదైతే వస్తుందో అది మనతో పాటు ఎప్పటికీ ఉంటుంది. నేను ఇచ్చే సందేశం ఏంటంటే be strong, be bold and not to depend on others, be independent and not to believe the unknown persons. Believe in your family and your family will be your strength. And ఈ సోషల్ మీడియాలకి దూరంగా ఉండండి. And what is happening in and around your surrounding that you have to know. Thank you.
Thank you ma'am. మీరు చాలా మంచి విషయాలు మాకు తెలియజేశారంటే ఎప్పుడు మనతో ఎవరో ఒకరు ఉన్నప్పటికీ కూడాను మన నుండి మనం కూడా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే లోపల నుండి బయట నుండి కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి అనే విషయాన్ని అయితే ఈరోజు మాకు చెప్పారు. ఎందుకంటే బయటకు వెళ్ళే ప్రతి అమ్మాయి కూడా ఇది తెలుసుకోవాల్సిన విషయం.
అంటే మనము జనరల్గా అనుకుంటాం మనం అన్నీ ఈజీగా రావాలి, చాలా షార్ట్కట్లో అన్నీ వచ్చేయాలి, మంచి కాలేజ్లో సీట్ రావాలి, మంచి ర్యాంక్ రావాలి, అన్నీ మనకి ఈజీగా స్మూత్గా బటర్ లైక్ లైఫ్ కావాలి అని కోరుకుంటాం. యాక్చువల్గా అలా ఈజీగా ఏది వస్తుందో అది ఎక్కువ కాలం మన దగ్గర ఉండదు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి ఏదైతే మీరు ఒడిదుడుకులను ఎదుర్కొని సాధిస్తారో అది ఎప్పటికీ మీ దగ్గర గుర్తుండిపోతుంది. మీరు నీరజ్ చోప్రా అనే అతను జావెలిన్ త్రోయర్ ఉన్నారు, అతన్ని చూసుకుంటే అతను ఒక అచీవ్ చేసే ముందు, ఒలింపిక్ మెడల్ అచీవ్ చేసే ముందు అతను కొన్ని రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపాడు. అతని ఇమాజినేషన్ ఎంతసేపు కూడా నేను కరెక్ట్గా అందరికంటే బెస్ట్ వేస్తున్నాను, లేదు ఇది నా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నాను అనే దాని మీద ఆ కళ అనేది అతనికి నిద్ర లేకుండా చేసింది. మన కళ ఎలా ఉండాలి అంటే మనల్ని నిద్రపోనీయకుండా ఉండాలి, మనం సాధించే వరకు ఇంకా వేరే దాని మీద దృష్టి పెట్టకుండా ఉండాలి. అలా మనం సాధన చేస్తేనే ఏదైనా సరే సాధించగలుగుతాం.
Yes ma'am, నిజంగా చాలా మంచి విషయం ఇది, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది. అంటే నౌ ఏ డేస్ చాలామంది ఏంటంటే కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయడం కన్నా చిన్న చిన్న సరదాల వైపు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ వారు వాళ్ళ ఫ్యూచర్ని అనేది వాళ్ళు స్పాయిల్ చేసుకుంటూ, అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఫ్యూచర్ని స్పాయిల్ చేసుకుంటూ వస్తున్నారు. బట్ మీరు చాలా చక్కగా చెప్పారు, ఎందుకంటే వాళ్ళ కెరియర్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి, అప్పుడే వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుంది అనేది. Thank you so much ma'am, మా కోసం మీ సమయాన్ని కేటాయించినందుకు.
Thank you. Thank you.
Once again మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మ్యామ్.
నా తరఫున కూడా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
చూసారు కదండి, ఆడపిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు కేవలం మనం ఆ మొబైల్లో ఎమర్జెన్సీ నెంబర్ పెట్టుకున్నాం, 100కి డయల్ చేయొచ్చు, SOS ఉంది, ఇవన్నీ కూడా మనల్ని కాపాడతాయి. అన్నిటికంటే ముందు మనం కూడా లోపల నుండి స్ట్రాంగ్గా ఉండాలి. ఏ ప్రాబ్లం వచ్చినా సరే మనం ఎదుర్కోవాలి. దాన్ని మనం ఎట్లా అంటే చాలా స్ట్రాంగ్గా డేర్ చేసి ఎదుర్కోగల కెపాసిటీ మనకు ఉండాలి. ఇది ఉండాలంటే మనం మెంటల్గాను ఫిజికల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. వన్స్ అగైన్ మనం టీవీ ప్రేక్షకులందరికీ కూడాను మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.